అందరికీ నమస్కారం అండి. Sundara Cooking ఛానల్కు సుస్వాగతం. ప్రకృతి ఆహారమే ఔషధం. మీ అందరికీ వరలక్ష్మి వ్రతము, రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు తెలియచేస్తున్నానండి. వరలక్ష్మీదేవి చీర అలంకరణ నేను ఈ విధంగా చేశానండి. మీతో పంచుకుందామని ఈ వీడియో చేస్తున్నాను. అయితే ఏ చీరైనా పర్వాలేదండి, కట్టే విధానాన్ని బట్టి అందం వస్తుంది. ఈ విధంగా చీరకి పై భాగాన క్రింది భాగాన కుచ్చులన్నీ సమానంగా చేసుకుని ఒక క్లిప్పులు పెట్టేసుకోండి. క్లిప్పులు అయితే ఉడదీయడానికి బాగుంటాయి. అలాగే మధ్యలో కూడా కుచ్చులన్నీ సమానంగా చేసుకుని ఒక క్లిప్ పెట్టేసుకోండి. అదేవిధంగా చీరలో 3 వంతుల భాగం కుచ్చులు పెట్టేసుకోండి. ఇది పవిట అంచండి. దీన్ని కూడా కుచ్చులు సమానంగా పెట్టుకుంటే బాగుంటాయి. 4 కానీ 5 కుచ్చులు వచ్చేటట్టు చూసుకోండి. పవిటంచుకు మాత్రం తప్పనిసరిగా పిన్నులు పెట్టుకోండి. ఎందుకంటే అది గట్టిగా అట్లానే నిలబడి ఉండాలి కాబట్టి పిన్నులు అయితేనే ఇక్కడ బాగుంటుందండి. కాళ్ళ దగ్గర కుచ్చులు అయితే పిన్నులు తీసేసి చక్కగా విడిగా అందంగా వచ్చేటట్టు పెడతాము. ఇప్పుడు రవికల బట్టని కరసం మీదకి ఏ విధంగా తయారు చేయాలో చేసి చూపిస్తున్నానండి. ఒక కొత్త జాకెట్ పీస్ని తీసుకోండి. దానిని 3 మడతలుగా మడిచిపెట్టి ఈ విధంగా త్రికోణ ఆకారం రావాలండి. 3 పక్కల ఎటు చూసినా త్రిభుజాకారం వచ్చేటట్టు చక్కగా ఫోల్డ్ చేసి పెట్టుకోండి. లాస్ట్లో చిన్న బట్ట మిగులుతుంది, దాన్ని లోపలికి మడిచేయచ్చండి. గట్టిగా మడిచి పెట్టేయండి.
ఇలా త్రిగుణాకారంలో వస్తే చాలా బాగుంటుందండి. ఒక టేబుల్కి వైట్ క్లాత్ కానీ లైట్ కలర్ బట్ట కానీ పెట్టుకోండి. ఒక ఇంట్లో ఉన్న డబ్బాని తీసుకొని దానిలో కూడా బరువు ఏమైనా పెట్టండి. తర్వాత చెంబుల్లో బియ్యం పోసి పెట్టండి. కలశం నేను క్రింద పెడతానండి. మనం క్రింద మధ్యలో పెట్టుకున్న ఆ బిందెకి, చిన్న బిందెకి మాత్రమే ఈ కుచ్చుల తాడుని కట్టాలండి. పై తాడుకి కట్టకూడదు. ఇలా కట్టిన తర్వాత పిన్నులన్నీ విప్పేసి కుచ్చులు చక్కగా అందంగా వచ్చేటట్టు విడదీయండి. అలాగే నేను రెండు కుచ్చులు వచ్చేటట్టు అంచులు కనిపించేటట్టు పెట్టానండి. ఈ చిన్న అంచుని పైకి పెట్టండి. క్లిప్పులు తీసేసి చక్కగా అందంగా విడదీయండి. పవిటంచు పిన్నులు పెట్టాం కదా, ఎట్టి పరిస్థితుల్లోనూ పిన్నులు అట్లానే ఉంచండి, అవి మాత్రం తెయ్యొద్దు. ఇలా ఎడమ చేతి నుండి కుడి చేతికి ఈ పవిటంచు వచ్చేటట్టు పెట్టండి. పెట్టిన తర్వాత దగ్గరగా ఉండేటట్టు అవసరమైతే సేఫ్టీ పిన్తో సెక్యూర్ చేసుకోండి. చేసుకున్న తర్వాత అమ్మవారి ముఖబింబాన్ని ఆ చెంబు పైన పెట్టండి. నేను క్రింద కలశం పెడతాను కాబట్టి పైన కొబ్బరికాయ పెట్టలేదండి. ఏదైనా ఒక పాత్ర పెట్టండి. అంచులకి ఇరువైపులా అమ్మవారి పద్మాసనంలో కూర్చున్నట్టుగా ఉంటుంది కాబట్టి ఏదైనా ఒక శుభ్రమైన వస్త్రాన్ని ఆసనానికి ఎడం వైపున కుడి వైపున ఒక వస్త్రాన్ని కొంచెం ఎత్తుగా అమర్చండి. అమ్మవారి కిరీటం పైన ఒక పాపిడి బిందె పెట్టాను. కిరీటం పైన ఒక పువ్వుని పెట్టండి. పూలదండ వేయండి. అలాగే కేజీ పావు కానీ ఉత్తి పావు కానీ మీ ఇష్టమండి. ఒక పళ్ళెములో బియ్యం పోసి అష్టదళ పద్మాన్ని ఏర్పరిచి పసుపు కుంకుమలు అద్దండి. ఆ అష్టదళ పద్మానికి కూడా అక్షింతలు వేసి చుట్టూరా కుంకుమలు పెట్టండి. ఇది అష్టలక్ష్మి కలశం చెంబండి. చుట్టూరు అష్టలక్ష్ములు ఉంటారు. ముందుగా గణపతి ఉంటారు. నిండుగా నీళ్లు పోసి పసుపు కుంకుమ వేసి అక్షంతలు వేసి ఇది అష్టలక్ష్మి నాణ్యం అండి. మీ దగ్గర ఏ నాణ్యం ఉంటే అది, లేకపోతే 5 రూపాయలు బిళ్ళ కానీ పాతది వెయ్యండి. అలాగే ఒక పువ్వు వేసి తమలపాకులు కానీ మామిడాకులు కానీ పెట్టి ఒక కొబ్బరికాయని పెట్టండి. మనం ఇందాక మరుచుకున్న రవికెల బట్టను పెట్టి రవికెల బట్ట త్రికోణంలో ఆ మూల పైన ఒక పువ్వుని అమర్చండి. పూలదండ ఒకటి వేసి చక్కగా నిండుగా కనిపించిందండి. పూలదండ వేస్తే మన శక్తానుసారము అమ్మవారిని అలంకరించుకోవచ్చు. అలాగే పిండి పదార్థాలు నైవేద్యాలు కూడా శక్తానుసారం ఓపికను బట్టి చేసుకోవచ్చండి. అమ్మవారి పాపడి బింది చాలా బాగా కనిపిస్తుంది. ఈ విధంగా పెట్టానండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వేదన సుఖినోభవంతు.